హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈజీగా స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నానండి పిల్లల కోసం potato తో అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ముందుగా అయితే ఉడకపెట్టుకుందామండి ఆలూని. ఇలా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాము, తొందరగా కుక్ అవుతాయి అనమాట. ఒక త్రీ విజిల్స్కే. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఒక త్రీ విజిల్స్ అయితే రానిస్తామండి. ఇంకా మనకు potato ఉడికే లోపల అయితే కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుందామండి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అందుకనే నేను కత్తెరతో అయితే కట్ చేసుకుంటున్నాను చిన్నగా. చూడండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా చిన్నగా ఇలా కట్ చేసుకున్నాను కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు అండి ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే మనకు కావాలను కావాలి. అందుకనే నేను మిక్సీ జార్లో అయితే ఇంకా ఎండుమిర్చి అయితే వేసుకొని చిన్నగా పౌడర్ లాగా చేసుకుంటానండి, చిల్లీ ఫ్లేక్స్ లాగా. చూడండి, ఈ విధంగా అయితే వేసుకున్నా. ఇంకా ఇక్కడ potato కూడా ఉడికిపోయినాయండి. ఇంకా లేయర్ అయితే తీసుకుందాం పైన.
లేయర్ తీసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్మాషర్తో అయితే ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ మనకి పలుకు ఉండకూడదు, బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా అనుకుంటే అంత బాగా ఉంటుంది. చూడండి, సాఫ్ట్ అయితే అయిపోయింది మనకు. ఇందులోకి ఇప్పుడు ఏమేమి కావాలో అవన్నీ వేసేసుకుందాం. ఇంకా ఇందులోకి అయితే ముందుగా కొద్దిగా తెల్ల నువ్వులు అయితే వేసుకుందాము. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నా ఒక నాలుగు చెంచాలు, ఒక ఫోర్ స్పూన్స్. ఇందులోకి కాస్త పెప్పర్ పౌడర్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న కరివేపాకు అన్నీ వేసేసి బాగా కలుపుకుందామండి. ఇంట్లో అందుబాటులో లేకుంటే చిల్లీ ఫ్లేక్స్ కారం కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి ఉన్న మిక్సీకి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ అయితే ఉందండి, ఆయిల్ ప్యాకెట్ అయితే యూజ్ చేస్తున్నాను. పాల ప్యాకెట్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కింద సైడ్ కూడా చిన్నగా హోల్ పెట్టేసుకున్నామండి. మొత్తం వేసేసుకుందామండి. ఇంకా చూడండి, మొత్తం అయితే వేసుకున్నా. ఇంకా అంత లోపల ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది మనకు. ఇంకా ఇవైతే ఇంకా షేప్స్ అయితే వేసుకుంటున్నానండి. పొడవు కుర్కురే టైప్ అనమాట. మనకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా వేసేసుకోవచ్చండి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. చూడండి, కొన్ని పెద్దగా కూడా చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మనం ఇలా కలుపుకుందామండి. ముందే కలిపితే విరుగుతాయనేసి ఇంకా చూడండి, ఇలా బాగా గోల్డెన్ కలర్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లకైతే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇంట్లో ఇంకా తొందరగా చేసుకోవాలనుకుంటే కవర్ అవన్నీ ఏముండవు కదండి, లేని వాళ్ళకైతే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈజీగా చేతితోనే ఇలా. ఇప్పుడు ఆయిల్లో కూడా వేస్తున్నా. ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుంది మనకు. చూడండి, ఇలా బాగా మీరు అదే బ్రౌన్ కలర్ వేయించుకుంటే మనము బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆలూ స్టిక్స్ అనేది ఏదైనా పెట్టుకోవచ్చండి పేరు. ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా అన్నీ అయితే ఇలానే చేసేసుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయినాయి మనకు potato స్టిక్స్. అనేది స్టిక్స్ అయితే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి మీకు ఎలా ఉందో. సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా సాస్ లేని వాళ్ళు ఇంకా ఉత్తది కూడా తినేయచ్చు, ఎందుకంటే మనం చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ వేసుకున్నాం కాబట్టి బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇంకా టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్పేస్తా. ఇలా సాస్లో అయితే అద్దుకొని తింటున్నా అండి నేను.
చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మమ్మీ ఏమైనా కావాలి, ఆకలి అవుతుంది అంటున్నారు కదండి, అంటారు కదండి పిల్లలైతే. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే చేసి ఇవ్వచ్చండి ఇలా ఈజీగా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేసి మీ పిల్లలు కూడా పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.